Hi friends, welcome back to our channel. ఈ రోజు వర్క్ వచ్చిందంటే మేమైతే రేకుల షెడ్ అయితే ఇస్తున్నాం. Inti Mundu రేకులు వేసే ముందు ఏ విధంగా చేసుకోవాలో, ఇవైతే మామూలుగా ఇవైతే అప్పటైతే కనీలు అయితే ఉన్నాయి. కనీలు ఎందుకు తీయడం పెట్టడం వర్క్ అయితే ఎక్కువ అయిద్దని చెప్పి మేమైతే దాన్ని ఉంచేసి హోల్ అయితే ఇస్తున్నాం. హోల్ ఎందుకు వేస్తున్నాం అంటే కొద్దిగా హైట్ అనేది తక్కువ అయిపోతుంది, పైకి లేపాల్సి వస్తుంది. తీసి పెట్టొచ్చు, కాకపోతే వర్క్ ఎక్కువ అయిద్ది, అందుబాటులో ఎవరు లేరని చెప్పి ఈ విధంగా హైట్ పెంచాలనుకుంటాం. నేనైతే ఆర్పార్ పెట్టేసిన దానికైతే కనికైతే మొత్తం ఆర్పార్ వేస్తున్నా, రెండో హోల్ వేస్తున్నా చూడండి. ఈ విధంగా చూడండి, డ్రిల్ మిషన్తో హోల్ వేస్తే సెట్ అయిపోద్ది. కాకపోతే విషయం ఏంటంటే కొంచెం బిట్ ఏదైతే ఉంటుందో మంచి బిట్టు తీసుకుంటే మనకైతే ఈజీగానే హోల్ అనేది పడుతుంది. కాకపోతే చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. ఫస్ట్ ఏదైతే ఉందో ఫస్ట్ 10 mm లేదా 12 mmతో హోల్ వేసుకుంటే తర్వాతది మనం 14 mmతో హోల్ వేసుకుంటే అదేమైందంటే ఈజీగా అయితే హోల్ అయితే పడుతుంది.
నడపలదే. మళ్ళీ ఇది వస్తే స్టార్ట్ అవుతుంది. పెట్టి వస్తుంది, పెట్టి నడపలు పెట్టు.
చూడండి, ఏదైనా నటు బోల్ట్ ఉన్నాయి కదా, ఈ నటు బోల్ట్ అయితే అవతలకి అవతలకి పెట్టేసి వాచర్ పెట్టి యాంగ్లర్ పెట్టి సపోర్ట్ కోసం అయితే తీసుకుందామని చెప్పి చూడండి ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాం. హైట్ పెంచుకోవాలంటే మామూలుగా యూ షేప్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనకు ఐరన్ ఎక్కువ పడుద్ది. ఏమైందంటే అది కొన్నిసార్లు కింద నుండి గాలి వస్తే లేచిపోయే ఛాన్సెస్ ఉంటుందని చెప్పి ఈ విధంగా హోల్ చేస్తే ఏమైంది కొంచెం లైఫ్ ఎక్కువ ఉంటుంది మనకు.
హైటా? ఇక అడిగేద్దాం మరి. అది మనకు కావాల్సింది ఆరే నుంచే.
లేవాలంటే ఇంకా భూమిలో నుంచి లేచిపోవాల్సిందే కానీ మధ్యలో నుండి లేచే ఛాన్స్ ఉండదు అని చెప్పి ఈ విధంగా ప్లాన్ చేస్తున్నాము.
ఇది కూడా వస్తుంది ఇక.
హోల్ వేయడమే కొంచెం టాస్క్. కాకపోతే ఏంటంటే మంచి బిట్టు తీసుకొని వేసుకుంటే ఈజీగానే అయిపోద్ది. చూడండి, ఫ్రేమ్ అయితే ఈ విధంగా వచ్చింది. అన్నీ అయితే ఒకే లెవెల్ లేవు. అప్పుడు నాటినప్పుడు ఎప్పుడో చాలా రోజుల కింద ఒక 10 సంవత్సరాల కింద నాటిన కనీలు అవి ఒకే లెవెల్ లేవు. కాకపోతే మేము లెవెల్ పైప్ వేసుకుని ఈ విధంగా అన్ని లెవెల్ చేసిన తర్వాత ఫ్రేమ్ అయితే రెడీ చేస్తున్నాం. చూడండి, వాటర్ లెవెల్కి వేసుకుని పైన టీ పెట్టేసి ఏదైతే మన నిలువు పైప్ ఉంటుందో నిలువు పైప్కి అయితే మనం wellding చేసుకుంటే గట్టిగా అయితే ఉంటుంది. ఎందుకంటే గాలి వచ్చిన అవుట్ సైడ్ అయితే ఓపెన్ ప్లేస్ ఉంది ఇది. ఎందుకంటే గాలి మన దగ్గర దగ్గర ఇల్లు ఉంటే కొంచెం సపోర్ట్ ఉంటుంది. కాకపోతే ఓపెన్ ప్లేస్ కాబట్టి గాలి వచ్చి లేచిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇట్లా పకడ్బందీగా చేసుకోవాలి. రెండు వెల్డింగ్ టాకలు కూడా గట్టిగా చేసుకుంటే మనకైతే గాలి నుండి ఛాన్స్ లేవకుండా ఛాన్స్ ఉంటుంది. ఫ్రేమ్ అయితే ఈ విధంగా చేసుకున్నాం. ఇది వచ్చేసి 11+1 అంటే 12 ఫీట్ల బెండు రేకులు. కాకపోతే ప్లేన్గా 11 ఫీట్లు వస్తాయి, బెండు 1 ఫీట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, దీనికైతే అడ్డం 4 వేసాం, నిలువు 4 వేసాం. చూడండి, ఫ్రేమ్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. కొంచెం ఒకే విధంగా లేవు కాబట్టి మనకు హైట్ అనేది ఆ ఫ్రేమ్ యాంగులర్ ఏదైతుందో కొంచెం కింది మీదికైనా కనిపిస్తుంది. తర్వాత దాని మీద ఏమైనా దాని పేస్కే గోడ కట్టుకుంటా అని చెప్పారు, అందుకే దాంట్లో కలిసిపోద్ది కాబట్టి ఈ విధంగా చేసాం. చూడండి, రేకులు పెట్టేయడం జరిగింది, అయిపోయింది. ఇంకో విషయం ఏంటంటే ఈ ఏదైతే ఇల్లు ఉందో ఇల్లుకైతే ఇటు సైడ్ అయితే ప్లెయిన్గా ఉంది. మామూలుగా బయటికి స్లాబ్ లేదు, ఏది లేదు కాబట్టి ప్లెయిన్గా ఉంది కాబట్టి అదైతే గోడ కూడా మొత్తం కట్ చేసేసి మొత్తం రేక్ అనేది దాంట్లో పెట్టుకోవాలి. అలాంటప్పుడు అలా చేసినప్పుడు ఏమైంది, వాటర్ అనేది వర్షం వచ్చినా కూడా వాటర్ అనేది కిందికి జారి మన కింద పడకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకోవాలి.
ఇంకొక విషయం ఏంటంటే కంపల్సరీ అనేది ఈ యాంగులర్ సపోర్ట్ ఉంది కదా, సపోర్ట్ అయితే హోల్డ్ చేసి పెట్టుకోవాలి. నార్మల్గా క్లాంప్ టైప్ చేసినా కూడా చేసుకోవచ్చు, కాకపోతే కని నుండి జారిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా హోల్డ్ చేసి చేస్తేనే నట్ బోల్ట్ వేసుకుంటాం కదా, రేపు రిమూవ్ చేయాలన్నా నట్ బోల్ట్ అనేది రిమూవ్ చేసుకొని ఇంకేమన్నా ఎక్స్టెన్షన్ చేసుకోవాలన్నా ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి, పైన సైడ్ మొత్తం కటింగ్ పెట్టి కూడా నేను రేక్ అనేది దాంట్లో 1.5 ఇంచ్ అయితే పెట్టి పైన మాల వేసుకుంటే వాటర్ చుక్క కూడా కారదు, రేకులు కూడా సౌండ్ రాదు. ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే తెలియజేయండి.